ఇప్పుడే దీపావళి రాబోతోంది, దగ్గరలోనే ఉంది. మనుషులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, చూడండి నాసా satellite భారత్ను దీపావళి రోజు ఎలా ఫోటోలు తీసిందో, మొత్తం భారత్ వెలుగుల్లో మునిగిపోయిందట. అయ్యో, మీరు పిచ్చివాళ్లయ్యారా? నిజంగా చెప్పండి, పదో తరగతిలో సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి మీకు? ఫెయిల్ అయ్యారు కదా. ఇలాంటివి చెప్పేవాడు మహామూర్ఖుడే అవ్వాలి. మీరు చెబుతున్నారు, మేము ఇంట్లో వేసిన ఈ చైనా లైట్లు నాసా satellite కి స్పేస్ నుంచి కనిపిస్తున్నాయి, అందుకే భారత్ మ్యాప్ మొత్తం వెలుగుతోంది అన్నట్టు ఆ వీడియోలు ఫోటోలు వచ్చి సోషల్ మీడియాలో ఝనా ఝన్ ఝనా ఝన్ అని షేర్ అవుతూనే ఉంటాయి. మరి ప్రజలు గర్వంగా అంటారు, వావ్, చూడండి మన దేశం ఎలా వెలుగుతోంది. ఏదైనా నిరూపించుకోవాలంటే మీరు తప్పనిసరిగా నాసాని మధ్యలోకి తీసుకొస్తారు. ఎప్పుడైనా నాసా మీ మీద కేసు వేస్తే ఆశ్చర్యపోవద్దు, కానీ ఎవరెవరిపై వేస్తుంది? ప్రతి కాలనీలో ఇదే పరిస్థితి. ఏదైనా విషయం తెలుసుకోవాలంటే పుస్తకాలు ఉన్నాయి, వాటిని చదవండి. ఆ పుస్తకాలు ఎక్కడైనా రహస్యంగా దాచిపెట్టబడలేదు, ఎవరి గుహల్లో ఉండవు, లైబ్రరీల్లో అందరికీ అందుబాటులో ఉన్నాయి. భారతీయ విజ్ఞానం నిజంగా అత్యున్నత స్థాయిలో ఉండేది. కానీ మీరు వ్యాప్తి చేస్తున్న ఈ పుకార్లు, కథలు పూర్తిగా అవిజ్ఞానపూరితమైనవి.